మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గం పరిధిలోని టెక్మాల్ మండల కేంద్రంలో ఆదివారం ఉదయం ఇంటి పైకప్పు కూలి వృద్ధురాలు మృతి చెందడంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ స్పందించారు. కాంగ్రెస్ పార్టీ తరపున మంగళ శంకరమ్మ కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధితురాలు ఇంటికి వెళ్లి తక్షణ సహాయం కింద రెండు లక్షల పదకొండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని కుటుంబ సభ్యులకు అందజేశారు. పార్టీ నాయకులు శ్రీధర్మాన్, కిషన్, పాపయ్య, షేక్ మహాజన్, సాగర్, అనిల్ తదితరులు ఉన్నారు.
వృద్ధురాలు పాపం ఆమె నిద్రమత్తులోనే కు- కురిసిన భారీ వర్షాలకు ఇల్లు కూలిపోయి మరి మొహరం గో- మరి దాని కింద ప్రమాదవశాత్తు మరి చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని తెల్లారి మేము హుటాహుటిన వచ్చి తె- చూసేసరికి చాలా బాధ అనిపించింది. మరి ఇటు విషయాన్ని ఇట్లా మంగళ శంకరమ్మ టేక్మాల చనిపోయిన విషయాన్ని ప్రమాదవశాత్తు భారీ వర్షాలకు అని చెప్పి దామోదర్ రాజనరసింహ వారి ప్రియతమ నాయకులు మంత్రివర్య గారి దృష్టికి తీసుకుపోగా ఇమీడియట్లీ బాధపడుతూ స్పందించి మరి జిల్లా యంత్రాంగాన్ని, మండల యంత్రాంగాన్ని మరి అప్రమత్తం చేస్తూ ఇమీడియట్లీ వాళ్ళను షిఫ్ట్ చేసి పోస్ట్ మార్టం మరి సంబంధించిన వాళ్ళకి అవసరాలను ఇమీడియట్లీ తీర్చాలి, ప్రభుత్వ పరంగా వచ్చేటివి అన్ని విధాల వాళ్ళకు ఆదుకోవాలని చెప్పి చెప్తూ తమ వంతు సాయంగా మరి బాధాప్త హృదయంతో పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు సొంతంగా పార్టీ పరంగా మరి రెండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి సాయం, పదకొండు వేలు దాన సంస్కరణకు అని చెప్పి రెండు లక్షల పదకొండు వేల రూపాయలు ఆయన కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన సొంతంగా దా దా బాధాప్త హృదయంతో మరి ఇవ్వడం జరిగింది.
పదకొండు.
ఈ సందర్భంగా వాళ్ళ సంగారెడ్డికి వెళ్ళి సార్ ప్రతినిధి మరి శ్రీధర్ గారి ద్వారా స్వయంగా మరి పంపడం కూడా జరిగింది. మరి ఇప్పుడే అందజేశాం. వారికి ప్రభుత్వ పరంగా భవిష్యత్తులో ఎలాంటి ఏది అవసరం ఉన్నా సార్ కూడా ఆదేశాలు జారీ చేసిర్రు, వాళ్ళు తప్పకుండా సాయం అందిస్తామని చెప్తూ ఈ విధంగా మరి సాయం చేసినందుకు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకంగా మండల కాంగ్రెస్ తరపున, గ్రామస్తుల తరపున, మండల ప్రజల తరపున కూడా ఆయనకు మేము శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.